Welcome to Sri Giza. నిర్వికల్ప సమాధి అంటే ఏమాత్రం సంశయాలు లేని స్థితి, దివ్యచక్షు ఉత్తేజితం అయిన తర్వాత స్థితి, తన పూర్ణాత్మ గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న స్థితి, పూర్ణాత్మతో మిగిలిన పర పరమగురు పరంపరతో అవిచ్ఛిన్న అనుసంధానం కలిగిన స్థితి, తన జన్మ పరంపర గురించి కర్మ పరంపర గురించి సంపూర్ణంగా తెలుసుకున్న స్థితి అన్నమాట. నిర్వికల్ప సమాధి అంటే నిర్వాణ స్థితి, సర్వ సంశయ రహిత స్థితి. మనం నిర్వికల్పం అయినప్పుడే తోటివారి సత్యమార్గం చూపించగలం. ఆత్మజ్ఞానం అంటే ఆత్మ గురించి జ్ఞానం, అంటే తన గురించి తాను తెలుసుకోవడం. నేను భౌతిక శరీరం మాత్రమే కాదు, శరీరధారి కూడా అని తెలుసుకోవడం, నేను మూల చైతన్యం అని తెలుసుకోవడం, ఇదంతా ధ్యానం ద్వారానే సాధ్యం. ఆత్మజ్ఞానం అన్నది తొలిమెట్టు అయితే బ్రహ్మజ్ఞానం అనేది మలిమెట్టు. బ్రహ్మజ్ఞానం అంటే సకల చరాచర సృష్టి యొక్క జ్ఞానము. కోట్లాను కోట్ల లోకాల గురించి వీలైనంత సుస్పష్ట విజ్ఞానము. ఆత్మజ్ఞానం లేనిదే బ్రహ్మజ్ఞానం అనేది అసంభవం. ఆత్మజ్ఞానే ఋషి, బ్రహ్మజ్ఞానే బ్రహ్మర్షి. తన నిజస్థితిని తెలుసుకున్నవాడు ఆత్మజ్ఞాని. తన బయట ప్రకృతిని అర్థం చేసుకున్న దాన్ని సంపూర్ణంగా అధీనం చేసుకున్నవాడే బ్రహ్మజ్ఞాని. బ్రహ్మజ్ఞాని అయినప్పుడే బ్రహ్మ పదవి లభిస్తుంది. బ్రహ్మ అంటే క్రియేటర్ అని. అతను కొన్ని ఆత్మలను కొన్ని లోకాలను సృష్టి చేయగలవాడు, అంటే సొంతంగా సృష్టి చేయగలవాడు అని. సకల లోక జ్ఞాని అయినవాడే నూతన లోకాల్ని సృష్టించగలడు. ఆత్మజ్ఞానం ద్వారా లభించే ప్రథమ స్థితి బ్రహ్మజ్ఞానం దివ్యచక్షు యొక్క పరమ పరిపక్వతా స్థితి. Okay masters, like, share, subscribe. Thank you.